400 ఏళ్ల తర్వాత కాశీ విశ్వనాథుని ఆలయ సెల్లార్లు తెరిచినప్పుడు ఏం జరిగిందో లోపల దొరికిన వాటిని చూస్తే మీకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, మహాకుంభమేళా జరుగుతోంది. ప్రయాగ్రాజ్లో కోట్లాది మంది భక్తులు సంగమంలో స్నానమాచరిస్తున్నారు. ప్రయాగ్రాజ్ సమీపంలోని కాశీ విశ్వనాథ ఆలయం కోట్లాది మంది భక్తులతో కిటకిటలాడుతోంది. ఇంతలో కాశీ విశ్వనాథుని ఆలయంలో ఓ భారీ అద్భుతం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి తెలుసుకోవడానికి ముందుగా హరహర మహాదేవ్ అని కమెంట్ బాక్స్లో రాయండి. వీడియోని మాత్రం లైక్ చేయండి. 12 జ్యోతిర్లింగాలలో ముఖ్యమైనది కాశీ విశ్వనాథ ఆలయం. ఇది పురాతన కాలం నుండి కాశీలో ఉంది. కాశీని శివపార్వతులు కొలువుండే ప్రదేశంగా భావిస్తారు. అందువలన ఇక్కడి శివలింగాన్ని ఆదిలింగంగా, మొదటి లింగంగా భావిస్తారు. చాలామంది మొఘల్ ఆక్రమణదారుల చేతుల్లో కాశీనగరం నామరూపాలు లేకుండా అయిపోయింది. చాలాసార్లు కాశీ విశ్వనాథుని ఆలయాన్ని కూల్చివేసిన తర్వాత కూడా అది దివ్య రూపంలోనే మళ్లీ మళ్లీ ప్రకాశిస్తూ ఉండేది. కాశీ విశ్వనాథ ఆలయ చరిత్రను పరిశీలిస్తే కాశీ విశ్వనాథ ఆలయం 500 సంవత్సరాల కంటే పురాతనమైనది. ఈ గొప్ప ఆలయాన్ని మొదట మహమ్మద్ ఘోరీ కూల్చేశాడు. తరువాత ఈ ఆలయాన్ని అక్కడి స్థానిక రాజు పునర్నిర్మించారు. కానీ ఆ తరువాత మొఘల్ ఆక్రమణదారు సుల్తాన్ మహమూద్ షా దీనిని తిరిగి కూల్చేశారు. కానీ ఆ కాశీ విశ్వనాథ ఆలయానికి మరో అందమైన రూపాన్ని తోడర్ రాజు పండిట్ నారాయణ్ భట్ తీసుకొచ్చారు. ఈ ఆలయానికి మళ్లీ బ్రహ్మాండమైన రూపిచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి ఔరంగజేబు కాశీ విశ్వనాథ ఆలయాన్ని, కాశీలో ఉన్న సుమారు 100 హిందూ దేవాలయాలను కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేశాడు. అదే సమయంలో కాశీలో నివసిస్తున్న వేలాది మిలియన్ల బ్రాహ్మణ కుటుంబాలు ఇస్లాం మతంలోకి మారాయి. ఎందుకంటే హిందువులను చిత్రహింసలకు గురిచేశారు. కాశీ విశ్వనాథుని ఆలయ ప్రాంతంలోని బెనారస్లో ఉన్న ముస్లింలు పూర్వం హిందువులు, వారి పూర్వీకులు బ్రాహ్మణులు. ఔరంగజేబు కాశీ విశ్వనాథ ఆలయాన్ని, కాశీలో ఉన్న అన్ని దేవాలయాలను కూల్చివేశాడు. కానీ కాశీ విశ్వనాథ ఆలయాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేయడంలో విజయం సాధించలేకపోయాడు. కేవలం ఆలయంలో సగభాగం మాత్రమే కూల్చగలిగాడు. ఆ తర్వాత ఆ ఆలయ ప్రాంతంలో జ్ఞాన్వాపి మసీదును నిర్మించాడు. అక్కడ చాలా రహస్య విషయాలు దాగి ఉండేవి. కాశీ విశ్వనాథ ఆలయం యొక్క నిధి జ్ఞానవాపి మసీదు కింద ఉన్న సెల్లార్లలో దాగి ఉంది. ఆనాటి రాజు మహారాజులు మొఘల్ ఆక్రమణదారుల నుండి విలువైన వాటిని దాచడానికి కాశీ విశ్వనాథ్ ఆలయ సెల్లార్లను ఏర్పాటు చేసుకునేవారు. ఆ నిధి ఇప్పటికీ కాశీ విశ్వనాథ ఆలయం సెల్లార్లలో ఉంది. కానీ నేటికీ మన కాశీ విశ్వనాథుని ఆలయాన్ని తిరిగి నిర్మించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. జ్ఞాన్వాపి మసీదు నిర్ణయం, కోర్టు జడ్జిమెంట్ మనకు అనుకూలంగా వచ్చిందని చెప్పాలి. కానీ జ్ఞాన్వాపి మసీదును పూర్తిగా కూల్చేసే రోజు ఎప్పుడొస్తుంది అన్నదే ప్రశ్న అందరిలో ఉంది.
అయితే ఇప్పుడు జ్ఞానవాపి మసీదును కూల్చివేసి దానికి బ్రహ్మాండమైన రూపాన్ని ఇవ్వనున్నారు. కాశీనగరాన్ని శివపార్వతుల అసలు ప్రదేశంగా భావిస్తారు. కానీ కాశీని విష్ణువు నివసించే పూరి ప్రాంతంగా కూడా పిలుస్తారు. ఈ మహావిష్ణువు తన ధ్యానంతో ఇక్కడి పుష్కరిణిని నిర్మించాడు. దాదాపు 50,000 సంవత్సరాల పాటు వారిక్కడ తీవ్రమైన తపస్సు చేశారు. పూరిలో జగన్నాథుడు, కాశీలో విశ్వనాథుడు, శివుని త్రిశూలం అంచున మనం కాశీ అని పిలిచే ఈ నగరం ఉంది. కొందరు దీనిని వారణాసి అని పిలుస్తారు. సదాశివుని కంటే ముందే ఇక్కడ విష్ణువు, బ్రహ్మ, రుద్ర, మహేశ్వరులు జన్మించారని ప్రతీతి. ఫ్రెండ్స్, కాశీకి ఎవరు వెళ్ళినా కాశీలో ఒక నమ్మకం ఉంది. తన జీవితంలోని దుఃఖాల నుంచి విముక్తి పొందుతాడు. వారణాసి లేదా కాశీలో ఒక వ్యక్తి మరణించినప్పుడు మహాదేవ్ స్వయంగా అతనికి విముక్తి కలిగించే తారక మంత్రాన్ని బోధిస్తాడని నమ్ముతారు. అందుకే చాలామంది తమ జీవితపు చివరి రోజుల్ని కాశీలో గడపడానికి ఇక్కడకు వచ్చి చనిపోయే వరకు ఇక్కడే ఉంటారు. కాశీని అత్యంత ప్రత్యేకమైనదిగా చెప్తారు. కాశీ విశ్వనాథ ఆలయాన్ని కూడా. దాని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. వీటితో పాటు గంగానది ఒడ్డున ఉన్న మణికర్ణిక ఘాట్ కూడా కాశీకి ఒక డిఫరెంట్ లుక్ ఇస్తుంది. మణికర్ణిక ఘాట్ను శ్మశాన వాటికగా భావిస్తారు. ఈ ఘాట్ చాలా ప్రసిద్ధి చెందిన ఘాట్, చాలా పురాతనమైన ఘాట్ కూడా. ఒక వ్యక్తికి అంత్యక్రియలు జరిపితే మంచిది అని నమ్ముతారు. తద్వారా చనిపోయిన వారి ఆత్మకు మోక్షం లభిస్తుంది. మహాదేవు పార్వతీమాతకు చెవిలో చెప్పిన ఒక రహస్యం యొక్క ప్రాంతం ఈ మణికర్ణికా ఘాట్. అందుకే దీనికి మణికర్ణికా ఘాట్ అని పేరు పెట్టారు. ఈ ఘాట్లో ఆందోళనలు ఎప్పుడూ ఎవరో ఒకటి కాష్టం రగులుతూనే ఉంటుంది. చితులు 24 గంటలు మండుతూ పుర్రెలు పేలుతూనే ఉంటాయి. ఇక్కడి సన్నివేశం అందరినీ భయపెడుతుంది. అక్కడ మృతదేహాలు పడి ఉన్నప్పటికీ ఈ మణికర్ణికా ఘాట్ వద్ద ప్రశాంతత, మోక్షం కలుగుతుంది. హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని మణికర్ణిక ఘాట్ వద్ద చితాభస్మంతో హోలీ ఆడుకుంటారు. కాశీలో ఆడే మషాన్ హోలీని చితాభస్మ హోలీ అని కూడా అంటారు. చితుల భస్మంతో హోలీ ఆడే సంప్రదాయం నేటిది కాదు, చాలా ఏళ్ల నాటిది. ఈ హోలీని మహాదేవునికి అంకితం చేస్తారు. మరణంపై విజయానికి చిహ్నంగా హోలీని భావిస్తారు. ఇక్కడ అంత్యక్రియలను కూడా పండుగలా జరుపుకుంటారు. మణికర్ణికా ఘాట్ అహల్యాబాయి హోల్కర్ నిర్మించారు. కాశీలో అనేక రహస్యాలున్నాయి. దీనికోసం ఢిల్లీకి చెందిన ఒక విద్యార్థి పేరు ప్రసన్న హిందూ విశ్వాసాలు, హిందూ దేవాలయాలు, హిందూ చరిత్ర గురించి ఎప్పుడూ తెలుసుకోవాలనే ఆసక్తితో ఉంటాడు. మన చరిత్రకు సంబంధించిన విషయాలు ఆయనకు బాగా నచ్చాయి. ప్రసన్న కాశీ విశ్వనాథ ఆలయ రహస్యాల గురించి పరిశోధిస్తున్నాడు. నేటికి కాశీ విశ్వనాథుని ఆలయ సెల్లార్లలో మహారాజులు, శివుని సంపదలు ఉన్నాయని ఒక వార్త అతని దగ్గర ఉంది.
ఈ విషయంలో ఆలయంలో కూడా ఎవరికీ తెలియదు. వేల సంవత్సరాల నాటి సంపదను ఈ సెల్లార్లలో భద్రపరుస్తారు. దీంతో ప్రసన్న మహాకుంభమేళాకు వెళ్లి పలువురు సాధువులను దర్శించుకున్నారు. ప్రయాగ్రాజ్, కాశీలో ఎందరో మహానుభావులతో మాట్లాడడం అతనికి ఎంతో ఆనందంగా ఉంది. అయోధ్య చరిత్ర గురించి తెలుసుకుంటున్నాను అన్న సంతోషం కూడా అతనిలో కనిపిస్తోంది. ఇంతలో ప్రసన్న ఒక దివ్య ఋషిని కలుసుకున్నాడు. అతని పేరు రామానంద తీర్థ. తపస్సు కోసం ఈ మహాకుంభానికి వచ్చి భక్తులకు దర్శనమిచ్చాడు. ఆయనని చూడడం హ్యాపీగా ఉంది. వారిని సందర్శించి కాశీ విశ్వనాథ, ప్రయాగ్రాజ్ చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాడు ప్రసన్న. కానీ రామానంద్ గారు అందరితోనూ చర్చించరు. తన సమయాన్ని కూడా ఎవరికీ ఇవ్వరు. కానీ ప్రసన్నను చూసి రామానంద మహారాజు ముగ్ధులయ్యారు. ఈ కారణంగా రామానంద మహారాజ్ ప్రసన్నకు ప్రయాగ్రాజ్లోని అనేక రహస్యాల గురించి చెప్పారు. మహాకుంభ రహస్యం గురించి చెప్పాడు. సంగం ఘాట్ రహస్యం గురించి చెప్పారు. ప్రయాగ్రాజ్ యొక్క అనేక రహస్యాలను తెలుసుకున్న తర్వాత అతను కాశీ విశ్వనాథ ఆలయ రహస్యాల గురించి తెలుసుకున్నారు. అతను సాధుబాబాను అడిగాడు. దీనికి సమాధానంగా అతను ప్రసన్నకు కాశీ గొప్పతనం గురించి, కాశీ యొక్క అనేక రహస్యాల గురించి చెప్పారు. అతిపెద్ద విషయం కాశీ యొక్క కొత్వాల్ గురించి. అదే సమయంలో జ్ఞాన్వాపి మసీదులో దాగి ఉన్న బాబా మహదేవ్, నందిదేవ్ రహస్యాల గురించి ప్రసన్నకు చెప్పారు. ఆ క్షణంలోనే కాశీ విశ్వనాథుని గుడి సెల్లార్లలో నిధి ఇంకా దాగి ఉందా అని ప్రసన్న సన్యాసిని అడగాలనుకున్నాడు. కాబట్టి ఆ ఋషులు కాశీలో ఇంకా అనేక సంపదలున్నాయని చెప్పడం ప్రారంభించారు. ఆ సంపదల గురించి చెప్పడం మొదలు పెడితే నా జీవితమంతా అయిపోతుంది. నేటికి భారతదేశంలోని అనేక దేవాలయాల సెల్లార్లలో భారతదేశం యొక్క పేదరికాన్ని నిర్మూలించగలిగేటంత నిధి ఉంది. కానీ నేటికి మన సాధువులు చాలామంది కలియుగాంతం వరకు ఆ సంపదను సంరక్షించాల్సిన అవసరం ఉంది. జ్ఞానానంద మహారాజ్ ప్రసన్నకు కాశీ విశ్వనాథ ఆలయంలో ఒక భాగం జ్ఞానవాపి మసీదు అని, అదే జ్ఞానవాపి మసీదు తూర్పు భాగంలో ఒక సమాధి ఉందని చెప్పారు. అది నిజానికి ఐశ్వర్య మండపం. అది సంపదతో నిండి ఉంది. ఈరోజు కూడా ఈ మాట విని షాక్ అయ్యాను. మహారాజ్ నిజంగా ఉన్నారా అని అడగడం మొదలుపెట్టగానే జ్ఞానానంద మహారాజు చెప్పడం ప్రారంభించారు. మీరు నమ్మకపోతే వెళ్ళి చూడవచ్చు, కానీ ఆ నిధిని ఇక్కడికి కాశీకి చెందిన ఎంతో మంది గూఢచారులు, కనిపించని దేవతలు సంరక్షిస్తున్నారు. దీని కారణంగా ఆ నిధి ఇప్పటికీ అక్కడ ఉంది అని అర్థం. జ్ఞానానంద మహారాజు మాటలు విన్న ప్రసన్నకు ఆ సెల్లార్ చూడడానికి నేనెందుకు వెళ్లకూడదు అనిపించింది. ఆ తర్వాత ప్రసన్న ప్రయాగ్రాజ్ నుంచి కాశీ వైపు బయలుదేరాడు. కానీ కాశీ విశ్వనాథ ఆలయంలో మహాకుంభమేళా కారణంగా జనసంచారం పెరిగింది. దర్శనం కోసం గంటల తరబడి క్యూలైన్లు కూడా ఉండేవి. ఆలయంలో పెద్ద ఎత్తున జనం గుమిగూడడంతో అధికార యంత్రాంగం, పోలీస్ సిబ్బంది ఆలయ ప్రాంగణం, ఆలయ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. దీంతో జ్ఞాన్వాపి మసీదును మూసేశారు. అంత సెక్యూరిటీ లేదు. ప్రసన్న చాలా హుషారుగా రహస్యంగా జ్ఞాన్వాపి మసీదులోకి వెళ్ళాడు. మసీదులోకి ప్రవేశించిన తరువాత అతను క్రింద బేస్మెంట్ యొక్క మెట్లను చూశాడు. ఆ మెట్లు దిగాడు. సెల్లారున్న చోట తూర్పు వైపున బురద ఉందని సన్యాసి చెప్పడంతో అతను తూర్పు వైపు చూడవలసి వచ్చింది. ప్రసన్న కిందకు దిగి ఆ తలుపు తెరిచేసరికి అది చాలా చిన్నది. ఆ ఫ్లోర్ హౌస్లో మరో ఫ్లోర్ హౌస్ ఉంది. అక్కడ చాలా చీకటిగా ఉంది. ప్రసన్న తన ఫ్లాష్ లైట్ సహాయంతో ఆ ఫ్లోర్ హౌస్ కిందకు వెళ్ళాడు. చాలా దూరం కిందకు వెళ్ళిన తర్వాత అక్కడ మరో తలుపు కనిపించింది. ఆ తలుపుకు తాళం ఉంది. అది ఈ తలుపు వెనుక ఉందని అనుకున్నాడు. అక్కడ ఏదో ఉండి ఉండాలి, అందుకే ఇంత తక్కువ రహస్య ప్రదేశంలో ఈ ద్వారం ఉంది అనుకుని ప్రసన్న పలుమార్లు ప్రయత్నించినా తాళం తెరుచుకోలేదు. అయితే అక్కడక్కడ వెతికితే గోడకు అమర్చిన తాళం చెవి కనిపించింది. రాయి సాయంతో గోడ లోపలి నుంచి ఆ తాళం తీసి తలుపు తెరిచాడు. తలుపు తెరవగానే ఆ సెల్లార్లో ఎన్నో బంగారు విగ్రహాలు కనిపించాయి. అందులో వినాయకుడు, విష్ణువు, అనేక నాగదేవతల విగ్రహాలు కూడా కనిపించాయి. బంగారు విగ్రహాలు ఉండడం చూసి ప్రసన్న షాక్ అయ్యాడు. ఇంత సంపదను ఇక్కడ చూసేసరికి ప్రసన్న కళ్ళు మెరిశాయి. ఆ నిధి లోపలి నుంచి 7 ముఖాలున్న పాము ఒకటి బయటకొచ్చింది. దీనిని మనం శేషసర్పం అని పిలుస్తాము. దానిని చూసి ప్రసన్న చాలా భయపడ్డాడు. ఆ నిధిని మిగతా సర్పాలు సంరక్షిస్తున్నాయని అర్థమైంది. ప్రసన్న ఆ పాముకు నమస్కరించి చేతులు జోడించాడు. అతను తాళం వేసిన తర్వాత మళ్లీ ఆ తాళాన్ని అదే గోటలో పెట్టి జ్ఞాన్వాపి మసీదు వెనక నుంచి బయటకొచ్చాడు. ఆ తర్వాత బాబా వద్దకు వెళ్లి ప్రసన్న క్షమాపణలు చెప్పాడు. ఫ్రెండ్స్, మరి దీన్ని బట్టి చూస్తే నేటికి మన దేశంలోని అనేక పెద్ద దేవాలయాల్లో ఎన్నో రహస్య సెల్లార్లు, ఎన్నో రహస్య సంపదలు ఉన్నాయన్న విషయం తెలుస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ అద్భుత ఘటన గురించి మీరేం నేర్చుకున్నారు? మీరు కూడా కాశీ ఆలయానికి వెళ్ళారా? కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.